విద్యుత్ ఉద్యోగులు సమస్యలు పరిష్కరించాలని డిమాండ్ చేస్తూ నిరవధిక సమ్మెకు వెళ్లడానికి విద్యుత్ ఉద్యోగులు సిద్ధం కావాలని విద్యుత్ ఉద్యోగాల సంఘాల జేఏసీ నాయకులు పిలుపునిచ్చారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రపురంలో నిర్వహించిన ఏపీ రాష్ట్ర విద్యుత్ ఉద్యోగుల ఐక్య కార్యాచరణ సమితి డివిజన్ స్థాయి సమావేశంలో పాల్గొన్న జేఏసీ నాయకులు మాట్లాడారు. విద్యుత్ ఉద్యోగులకు మెరుగైన మెడికల్, పెన్షన్ సదుపాయాలు కల్పించాలని తెలిపారు. కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులను పర్మనెంట్ చేయాలి, ప్రమోషన్లు ఇవ్వాలని గుర్తు చేశారు. గతంలో ప్రభుత్వ విద్యా సంస్థలు ఇచ్చిన హామీలు అమలు చేయాలని డిమాండ్ చేసిన జేఏసీ నాయకులు డిమాండ్ చేశారు. తమ సమస్యలు పరిష్కరించాలని డిమాండ్ చేస్తూ ఈ నెల ఆరవ తేదీన విశాఖపట్నంలో ఐదు జిల్లాల జేఏసీ నాయకుల ఆధ్వర్యంలో విద్యుత్ ఉద్యోగులు మహాధర్నా నిర్వహించనున్నట్లు జేఏసీ నాయకులు తెలిపారు. అప్పటికి ప్రభుత్వం గానీ విద్యుత్ సంస్థలు కానీ స్పందించని పక్షంలో నిరవధిక సమ్మెకు వెళ్తామని హెచ్చరించారు. ఈ సమావేశంలో జేఏసీ చైర్మన్ నాగేశ్వరరావు, విద్యుత్ ఉద్యోగుల సంఘాల నాయకులు, విద్యుత్ ఉద్యోగులు పాల్గొన్నారు.
విద్యుత్ ఉద్యోగుల ఐక్యత, జేఏసీ జేఏసీ జేఏసీ. విద్యుత్ ఉద్యోగుల ఐక్యత, విద్యుత్ ఉద్యోగుల ఐక్యత. J A C J A C. We want, we want, we want, we want, we want. కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. జేఏసీ జేఏసీ జేఏసీ. కరెంటు ఐక్యత, కరెంటు ఐక్యత, కరెంటు ఐక్యత, కరెంటు ఐక్యత, విద్యుత్ ఉద్యోగుల ఐక్యత.
శాతం ఇరవై శాతం వచ్చారు కాబట్టి నేను ఉద్యమంలోకి తీసుకెళ్ళిపోండి అని చెప్పాలా మేము? సోదరులారా చెప్పండి, మీరు ఏం చెప్పాలి? కంపెనీ జేఏసీలకి, జిల్లా జేఏసీకి, స్టేట్ జేఏసీకి. ఈ పోరాట ఉద్యమాన్ని చివరిగా ఎన్నుకుని ఉద్యమంలోకి వెళ్ళడానికి రాష్ట్ర వ్యాప్తంగా ఐదు discoms E P D C L, C P D C L, S P D C L, Genco, Transco అన్ని సంస్థలు కూడా అన్ని సంస్థల్లో పనిచేస్తున్నటువంటి కార్మిక సోదరులు, అధికారులు, diploma associations, contract labours, energy assistant అందరూ కూడా సమిష్టిగా ఈరోజు తీవ్ర నిరసనతో, ఆందోళనతో, ఆవేదనతో ఈ ఉద్యమంలోకి వెళ్ళడానికి నిర్ణయం తీసుకున్నారు. రేపు ఈ ఉద్యమం వల్ల ఈ Andhra Pradesh లో ప్రజలు కానీ, ఇండస్ట్రియలిస్టులు కానీ, వ్యవసాయదారులు కానీ ఏమాత్రం ఇబ్బంది పడినా దానికి బాధ్యత మరి సంస్థ మేనేజ్మెంటు, ప్రభుత్వమే బాధ్యత వహించవలసినటువంటి అవసరం ఉంది. కాబట్టి ఇప్పటికైనా చర్చల ద్వారా న్యాయపరమైనటువంటి లాంగ్ పెండింగ్ సమస్యలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా పరిష్కరించి జేఏసీ నాయకుల సమక్షంలో న్యాయం చేస్తారని, ఈ ఉద్యమాన్ని ముందుకు తీసుకెళ్లకుండా కార్మికుల కోరికలు తీర్చి డిమాండ్స్ అన్నీ ఒప్పుకొని అందరినీ, ఈ రాష్ట్రంలో ప్రజల్ని, కార్మిక వర్గాన్ని సంతోష మార్గంలో నడిపించవలసిందిగా మీ స- మీ మీ ద్వారా ప్రభుత్వాన్ని, మేనేజ్మెంట్ని నేను కోరుకుంటున్నాను.
నాగేశ్వరరావు అండి. నేను తూర్పుగోదావరి విద్యుత్ ఉద్యోగుల జేఏసీ చైర్మన్గా ఉన్నాం. మేము మా రాష్ట్ర కార్యవర్గం యాజమాన్యంతో అనేక దఫాలుగా మా సమస్యల మీద చర్చించాం. చర్చించిన ప్రతిసారి సమస్యల మీద సానుకూలంగా స్పందించి ఆర్డర్స్ రూపంలో ఇస్తామని చెప్పి మినిట్స్ కూడా కమ్యూనికేట్ చేయడం జరిగింది. కానీ ఆర్డర్స్ రూపంలో ఏ ఒక్కరు కూడా మాది పరిష్కారం కాలేదు. మా యొక్క సమస్యలో ముఖ్యంగా మా విద్యుత్ ఉద్యోగులకి ఎంతో ప్రమాదకరమైన సెక్టార్లో పనిచేస్తున్న మాకు విద్యుత్ ఉద్యోగులకి సరైన మెడికల్ సదుపాయం లేదు. అదేవిధంగా గవర్నమెంట్ సంస్థలో ఇంప్లిమెంట్ అవుతున్న ముప్పై ఒకటి ఎనిమిది రెండు వేల ఇరవై రెండు వేల నాలుగు వరకు పనిచేస్తున్న గవర్నమెంట్ ఉద్యోగస్తులకు ఉన్న విధంగా మాకు పెన్షన్ సదుపాయాన్ని కల్పించాలని, అలాగే కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ని డైరెక్ట్ పేమెంట్ ఇవ్వాలని, ఏదైతే గ్రేడ్ టూ జేఎల్ఎంలో డిపార్ట్మెంట్లు అబ్జర్వ్ చేసి వాళ్ళకి ప్రమోషన్ ఛానల్ ఇప్పించాలని, అలాగే ఒకే కేడర్లో పద్దెనిమిది సంవత్సరాలు పనిచేస్తున్న మా ఇంజనీర్ సోదరులకి కూడా ఒకసారి వన్ టైం బేసిస్ మీద ప్రమోషన్ ఇవ్వాలని, అలాగే వివిధ సమస్యల మీద అనేక సార్లు యాజమాన్యంతో చెప్ప మా చర్చించడం జరిగింది. చర్చించిన ప్రతిసారి కూడా సమస్యలు పరిష్కరిస్తామనేసి హామీ ఇవ్వడం జరిగింది. కానీ ఆ హామీలు మాకు కార్యాచరణ రూపంలో రాలేదు. దీని మీద పదిహేనవ తారీఖు నుంచి ఇరవై రెండవ తారీఖు ఒక ఒక దఫా మేము యాజిటేషన్ చేయడం జరిగింది. అయినప్పుడు కూడా యాజమాన్యం మా దీని మీద చర్చలు పిలవకపోవడంతో రేపు ఆరవ తారీఖుని, అక్టోబర్ ఆరవ తారీఖుని మా ఈపీడీసీఎల్ కార్పొరేట్ కార్యాలయం ఎదురుగా ఈపీడీసీఎల్లో ఉన్న ఐదు కంప ఐదు జిల్లాల జేఏసీ ఆధ్వర్యంలో విద్యుత్ ఉద్యోగులు అక్కడ ధర్నా చేయడానికి తలపెట్టడం నిర్ణయించడం జరిగింది. ఒకవేళ అప్పటికే కూడా మా సమస్యలు పరిష్కరించిన పక్షంలో మరి నిరవధిక సమ్మెకి వెళ్ళడానికి మా యాజమా మా నాయకులు పిలుపుని ఇవ్వడం జరిగింది. మరి పదిహేనవ తారీఖు తర్వాత ఏదో ఒక రోజుని యాజ మా నాయకత్వం నిర్ణయించిన తేదీ నుండి మీకు నిరవధిక సమ్మెలోకి వెళ్తున్నామని ఈ సందర్భంగా మీ ద్వారా ప్రభుత్వానికి తెలియజేయడం జరుగుతుంది.